పుణెకు చెందిన డెబ్బై నాలుగు ఏళ్ల వృద్ధుడు ఐదు రోజులుగా సైబర్ బ్లాక్మెయిల్కు గురయి మొత్తం తొంభై ఏడు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. జూలై మూడో వారంలో telecom regulatory authority of India అధికారిగా ఓ వ్యక్తి నుంచి ఆయనకు ఫోన్ వచ్చింది. ముంబైలోని పలువురికి ఆ వృద్ధుడు నంబర్ నుంచి అశ్లీల సందేశాలు పంపుతున్నందున రెండు గంటల్లో తన ఫోన్ నంబర్ బ్లాక్ అవుతుందని చెప్పాడు. వేరొక ఫోన్ నంబర్కి కలిపి ఆ వ్యక్తి పోలీసు అధికారిగా నటించి తన బ్యాంకు ఖాతాను మనీలాండరింగ్ కోసం వినియోగించినందుకు తన పేరిట అరెస్టు వారెంట్ జారీ అయిందని చెప్పాడు. ముంబై క్రైమ్ బ్రాంచ్ ఎదుట హాజరు కావాలని, లేదంటే ఇంటి నుంచి అరెస్టు చేస్తామని హెచ్చరించారు. తాను సీనియర్ సిటిజన్నని, తనను అరెస్టు చేయకుండా తప్పించాలని ఆ వృద్ధుడు విన్నవించాడు. దర్యాప్తు ద్వారా సహాయం చేస్తామని, అతని బ్యాంకు ఖాతాలు, డిపాజిట్లు, పెట్టుబడులు మొదలైన అన్ని వివరాలను సమర్పించాలని ఆదేశించారు. మొదటి కాల్ వచ్చిన మూడు రోజుల తర్వాత మహారాష్ట్రకు చెందిన ఐపీఎస్ అధికారి పేరుతో ఓ వ్యక్తి తనకు కాల్ చేసి క్షుణ్ణంగా పరిశీలిస్తామని, ఈ విషయాన్ని కుటుంబ సభ్యులతో సహా ఎవరితోనూ చర్చించవద్దని ఆ వృద్ధుడిని హెచ్చరించారు. తన పొదుపు సొమ్ము నుంచి యాభై ఐదు లక్షల రూపాయలు బదిలీ చేయాలని కోరారు. నిఘా అవసరాల కోసం అధికారి నుంచి ఫోన్ రావడంతో బ్యాంకుకు వెళ్లాలని ఆదేశించారు. ఆ తర్వాత రెండు రోజుల్లో జాతీయ భద్రత కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని పోలీసు అధికారిగా నటిస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఇరవై లక్షల రూపాయలు, ఇరవై రెండు లక్షల రూపాయలు బదిలీ చేయించారు. వెరిఫికేషన్ ప్రక్రియ తర్వాత డబ్బులన్నీ తిరిగి తనకే బదిలీ చేస్తామని చెప్పారు. కొద్దిసేపటి తర్వాత ఆ వృద్ధుడు తనకు కాల్స్ వస్తున్న నంబర్లన్నింటికీ కాల్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఎలాంటి స్పందన రాలేదు. మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు.
సైబర్ బ్లాక్ మెయిల్, డిజిటల్ అరెస్ట్పై ఎంహెచ్ఏ సలహా. ఇలాంటి ఆన్లైన్ బ్లాక్మెయిల్ కేసుల గురించి హోం మంత్రిత్వ శాఖ మే నెలలో జారీ చేసిన ఒక సలహాలో పోలీసు అధికారులుగా నటించే సైబర్ నేరగాళ్ల బెదిరింపులు, బ్లాక్మెయిల్, దోపిడీ మరియు డిజిటల్ అరెస్టులు గురించి National Cyber Crime Reporting Portal N C R P లో పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు నమోదవుతున్నాయి. ప్రజలు ఇటువంటి మోసాలపై అవగాహన కలిగి ఉండాలని పోలీసుల విజ్ఞప్తి.